300 మంది ప్రాణాలను కాపాడాడు. కాదు కాదు, ప్రాణం పోశాడు. వారికి సరికొత్త జీవితాలిచ్చాడు. ప్రాణం విలువ ఇది అని చెప్పాడు. వీరందరూ ఖచ్చితంగా 100 సంవత్సరాలు బ్రతుకుతారు. అంతేకాదు, సమస్య వస్తే ఆత్మహత్య చేసుకోవటం కాదు, ఆత్మస్థైర్యంతో నిలబడాలని చెప్పి మరికొంతమందికి కౌన్సిలింగ్ ఇచ్చి వారి జీవితాలను నిలబెడతారనడంలో సందేహం లేదు. ఆయనే అందరూ బాబాయ్ అని పిలుచుకునే హెడ్ కానిస్టేబుల్ బి నాగేశ్వరరావు బాబాయ్. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న నాగేశ్వరరావు డ్యూటీ బ్యారేజ్ అవుట్పోస్టు దగ్గర 10 సంవత్సరాలుగా ఇక్కడే విధులు నిర్వహిస్తున్నారు. ప్రమోషన్ వచ్చి వేరే చోటుకు బదిలీ చేసినా విధులు మాత్రం ఇక్కడే నిర్వహించమంటారు అధికారులు. ఇతనిలో ఉన్న అంత ప్రత్యేకత ఏమిటో చూద్దాం. ఆత్మహత్య చేసుకునేందుకు 10 సంవత్సరాల వయసు నుంచి 80 ఏళ్ల వృద్ధుల వరకు ఎవరైనా బ్యారేజీ వద్దకు వచ్చారంటే క్షణాల్లో వారిని గుర్తిస్తాడు, దగ్గరకు వెళతాడు, ఆప్యాయంగా పలకరిస్తాడు. అటునుంచి స్పందన లేకపోయినా విసుక్కున్నా అసలు విషయం రాబడతాడు. అంతే, వాళ్ల జీవితంలో ఆత్మహత్య అనే పదం వినిపించదు. ఇలా బ్యారేజీ వద్ద 10 సంవత్సరాల విధుల్లో 300 మందికి పైగా ఆత్మహత్యకు పాల్పడేవారిని కాపాడాడంటే బాబాయి నాగేశ్వరరావును ఏమనాలి? ప్రాణదాత అనాలా? దేవుడే నాగేశ్వరరావు రూపంలో ఇక్కడ రక్షకుడిగా ఉన్నాడా? ఇలా మనం ఏ పేరు పెట్టినా తక్కువే. ఇంతమంది ప్రాణాలు ఎలా కాపాడాడు? అతనికి ఎదురైన సంఘటనలు, రక్షించిన వారు ఇప్పుడు ఎలా ఉన్నారు? ఇటువంటివి జరగకుండా ఏం చర్యలు తీసుకోవాలి?
విజయవాడ అంటే ఎవరికైనా గుర్తొచ్చే ప్రాంతాలు ఏమన్నా ఉన్నాయంటే మొట్టమొదటిగా ప్రకాశం బ్యారేజీ, అలాగే ప్రకాశం బ్యారేజీని ఆనుకొని ఉన్న దుర్గమ్మ వారి ఆలయం. ప్రకాశం బ్యారేజీ అంటే ఇప్పుడు ఎలా మాట్లాడుకున్నారంటే అనుకుంటున్నారేమో. ప్రకాశం బ్యారేజీకి సాయంత్రం పూట కృష్ణమ్మ అందాలు చూడటానికి సగటు మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైనా సరే సాయంత్రం సేద తీరడానికి ఫ్యామిలీతో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి కృష్ణమ్మ పరువాలని అందాలను చూసి ఆహ్లాదంగా మనసుకు చాలా తృప్తి పొందుతూ ఉంటారు. ఇది ఒక కోణం మాత్రమే. అలాగే క్షణికావేశంతో ఎవరైనా ఇంట్లో నాన్న తిట్టాడనో, లేదంటే భార్య తిట్టిందనో, లేదంటే కుటుంబ కలహాలు ఏమన్నా వచ్చాయనో, ఏమన్నా మనస్తాపానికి చెందితే ఆత్మహత్య చేసుకోవడానికి కూడా మొట్టమొదటిగా వెతికే ప్రాంతం ఏమన్నా ఉంది అంటే అది ప్రకాశం బ్యారేజ్ మాత్రమే. ఇటువంటి ప్రకాశం బ్యారేజ్ మీద 300 మందికి పైగా ఆత్మహత్య చేసుకోవడానికి వచ్చిన వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి వారిని ఆపి వాళ్ళ ప్రాణాలను కాపాడిన దేవుడు, కాకి చొక్కా వేసుకున్న దేవుడు మన తాడేపల్లి పోలీస్ స్టేషన్కి చెందిన హెడ్ కానిస్టేబుల్ బి నాగేశ్వరరావు. నాగేశ్వరరావు గారితో ఈరోజు మన స్పెషల్ ఇంటర్వ్యూ Deeksha Media లో మీకోసం. నమస్కారం నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గారు, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలు ఎక్కువగా మిమ్మల్ని బాబాయ్ బాబాయ్ అని పిలుస్తూ ఉంటారు. ఎవరన్నా ఏ ప్రాబ్లం వచ్చినా సరే ప్రకాశం బ్యారేజ్ దగ్గర బాబాయ్ ఉంటాడు, పోలీస్ బాబాయ్ ఉంటాడు, ఆయనకి కలవండి అని చెప్తూ ఉంటారు. ఎందుకని మిమ్మల్ని అందరూ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరూ పోలీస్ బాబాయ్ అని పిలుస్తూ ఉంటారు? ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు చేస్తున్నారు?
తాడేపల్లి పిఎస్కి పీసీగా చేబ్రోలు నుండి 2013 నుంచి ఇక్కడ పీసీగా వచ్చాను. పీసీగా వచ్చినప్పుడు నరేష్ ఎస్ఐ గారు ఇక్కడ ఉన్నారు, డిఎస్పీ గారు వాళ్ళందరూ కలిసి బ్యారేజ్ ఇక్కడ ఉండాలి మీరని, బ్యారేజ్ ఇక్కడ సూసైడ్ పాయింట్ ఉన్నదని నన్ను నియమించారు. అక్కడ నుంచి 3 ఇయర్స్ అయిపోయిన తర్వాత ప్రమోషన్, హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ ఇచ్చినాక మంగళగిరి టౌన్ ఇచ్చిన, మంగళగిరి టౌన్ నుంచి కూడా మళ్ళీ అదే రామాంజనేయ డిఎస్పీ గారు ఉండి నువ్వు ఇక్కడ ఉండాలి సేఫ్ పాయింట్లో అని మళ్ళీ అక్కడి నుంచి అటాచ్మెంట్ ఇప్పించుకొని ఇక్కడ వేశారు. తర్వాత మళ్ళీ మన చేబ్రోలు ట్రాన్స్ఫర్ అయితే చేబ్రోలు 21లో చేబ్రోలు నుంచి కూడా ఈఎస్పీ గారు ఆఫీస్ గారు మీరు ఇక్కడే ఉండాలి అని మళ్ళీ రిక్వెస్ట్ మీద మళ్ళీ ఇక్కడే వేశారు. సుమారు 10 ఇయర్స్ నుంచి బ్యారేజ్ మీద అవుట్ పోస్ట్లోనే చేసుకుంటూ ఉన్నాను డ్యూటీ. అందరితో ఆప్యాయతగా అనుకూలంగా ఉంటాననే నన్ను అందరూ బాబాయ్ బాబాయ్ అని పిలవగలుగుతున్నారు. పైగా వచ్చిన వాళ్ళని కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి మన మంచి మాటలు చెప్పే విధానాన్ని బట్టి వాళ్ళు పోయినా కూడా మళ్ళీ ఫోన్లు చేసి మనల్ని అడిగేవాళ్ళు, ఎలా ఉన్నారు మీ సార్, బాగున్నారా అని అడిగేవాళ్ళు. మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా అని. కొంతమంది ఏ విధంగా వచ్చేవాళ్ళు అంటే బాధలతో వచ్చేవాళ్ళు, కొంతమంది భార్యాభర్తల గొడవలు కావచ్చు, కొంతమంది ఇంట్లో తల్లిదండ్రులు అరిచినారని కావచ్చు, కొన్ని లవ్ ఫెయిలింగ్ కావచ్చు, కొంతమంది వృద్ధాప్యులు ఉన్నారు ముసలోళ్ళు, ఇంట్లో చూడలేని పరిస్థితులు, కొంతమంది అనారోగ్యంతో ఉండేవాళ్ళు, ఇంకా చూడలేని ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటి వాళ్ళంతా సూసైడ్ పాయింట్ ఎంచుకొని ఇక్కడ సూసైడ్ చేయడానికి వచ్చేవాళ్ళు. వాళ్ళని మనం కాపాడటానికి ఇక్కడ గుర్తింపుగా నన్ను బాగా అబ్జర్వేషన్ చేసుకుంటూ బాగా కనిపెడుతున్నాం అనే ఉద్దేశంతో ఆఫీసర్లు కూడా మనం అనుకూలంగా ఉండి వాళ్ళ సపోర్ట్ తోటి ఇక్కడ తాడేపల్లి సిఏ గారు కానీ, మంగళగిరి డిఎస్పీ గారు కానీ, ఎస్పీ గారు వాళ్ళ సపోర్ట్ తోటి నేను ఇక్కడ చేయగలుగుతున్నా. వాళ్ళు మనం కూడా అలా కనిపెట్టుకొని ఇక్కడ అబ్జర్వేషన్ చేసుకుంటా డ్యూటీ బాగా పర్ఫెక్ట్ చేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు కూడా నన్ను గుర్తించి మీరు ఇక్కడే సూటబుల్ అని ఇక్కడే ఉంచారు నన్ను.
మీ కుటుంబ నేపథ్యం ఏంటండి? ఎప్పుడు ఈ పోలీసు ఉద్యోగం వచ్చారు?
90లో వచ్చానండి, 1990.
ఎలా వచ్చారు? అది ఎట్లా అంటే ఆ నేపథ్యం చెప్పండి.
మాది ఫ్యామిలీ రైతు కుటుంబమే. రైతు కుటుంబం నుంచి మా నాయనకి బాగా కోరిక పోలీస్ ఉద్యోగం చేయించాలని. అయితే ఆయన కోరిక కోసం నేను ఆదిలాబాద్ పోయి రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యా.
ఆదిలాబాద్ వెళ్ళారా? వామ్మో.
ఆదిలాబాద్లో సెలెక్ట్ అయ్యా 90లోనే.
ఓకే.
తర్వాత ఫ్యామిలీ పెద్దది, రావడానికి పోవడానికి ఇబ్బంది. 97లో 610 జీవో ప్రకారం ట్రాన్స్ఫర్ చేయించుకొని 97లో మన గుంటూరు డిస్ట్రిక్ట్ వచ్చా.
Okay.
First posting Gurazala.
గురజాలలో 97 నుంచి నక్సల్స్ ప్రభావం ఎక్కువ ఉంది. ఉన్నప్పుడు అప్పుడు నన్ను అక్కడ ఐడి పార్టీగా, స్పెషల్ పార్టీగా చూసుకుని వాడుకొని అడిషనల్ ఎస్పీ కానీ వాళ్ళు బాగా అనుకూలంగా ఉండి మనం కూడా ఇన్ఫర్మేషన్ అలా గ్యాదర్ చేసి అక్కడ పంచలో ఒక గంగారంలో పంచలో ఒక విగ్రహాలు కూడా పోయినాయి.
ఆహా!
అవి కూడా నేను ట్రేస్ చేసుకున్నాను.
ఓకే. ఓకే.
పల్లెగుంతలో అప్పుడు పల్లె ఫ్యాక్షన్లు కదా, నాటు బొమ్మలు తయారు చేసేవాళ్ళు. అలాంటి చౌహాన్ గారు ఉన్నారు అప్పుడు అక్కడ అడిషనల్ ఎస్పీగా. ఆయన కూడా ఇటు సంగతి నాగేశ్వరరావు అంటే నేను మీకేం పర్లేదు సార్, నేను ట్రేస్ చేస్తానని పల్లెగుంతలో ఎలక్షన్ ముందు, పంచాయతీ ఎలక్షన్ ముందు అవి కూడా ట్రేస్ చేసి పట్టుకోగలిగా.
ఓకే.
తర్వాత అలానే బాగా వాళ్ళ యాక్టివిస్ట్ కూడా నక్సల్స్ మూమెంట్లు కూడా కొద్దిగా ఇన్ఫర్మేషన్ చేసుకుంటూ అప్పుడు ఓఎస్సీకి అటాచ్ చేసుకుంటూ విధులు నిర్వహించుకుంటే అక్కడ కూడా నాకు బాగానే గుర్తింపు ఇచ్చారు. ఎక్కువ 97 నుంచి గురజాలలో 2003 వరకు చేశారు.
కుటుంబ నేపథ్యం రైతు కుటుంబం కాబట్టి సివిల్ డ్రెస్ వేస్తే మీరు కూడా జనాల్లో కలిసిపోతారు కాబట్టి ఈజీగా ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కూడా మీ నేపథ్యం యూజ్ అయ్యిందంటారు మీరు.
అవును అవును. పైగా అక్కడ నాది కూడా పల్నాడే.
ఓకే.
పల్నాడు కావడానికి అంటే అక్కడ కొంచెం రిలేషన్షిప్ ఉంటుంది.
ఓకే. స్థానిక
నా స్థానిక బలంతో అంత అప్పుడు నక్సల్స్ గురించి చెప్పాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు, భయపడేవాళ్ళు. ఇప్పుడు అడిగొప్పలు ఉంది, ఆ ఊరు నుంచి రావాలంటే భయం, అసలు పోలీసు డ్రెస్ వేసుకుని పోవాలంటేనే భయం.
ఓకే.
అలాంటి టైంలో కూడా మనల్ని బాగానే సపోర్ట్ చేశారు. పబ్లిక్ కూడా నాకు బాగా ఇన్ఫర్మేషన్ బాగా ఇచ్చేవాళ్ళు. అలానే మనం చేతనే సహాయం మనం చేసాం, డంపులు కానీ ఏదైనా కానీ మనం పట్టుకోవాలనుకున్న కొన్ని కేటగిరీలను పట్టుకోవడం కానీ అలాంటివి చేసాం. నాకు దాని గుర్తింపుగా ఆఫీసర్ కూడా ఐపీఎస్ ఆఫీసర్ ఎస్పీలు గారు డైరెక్ట్గా రివార్డు ఇవ్వడం కానీ అలాంటి బాగా ప్రోద్బలంతో బాగా సపోర్ట్ చేశారు.
ఓకే. ఎక్కడండి మీరు? గుంటూరు జిల్లాలో ఎక్కడ? ఏ ఊరు మీది?
దుర్గి మన ధర్మవరం అండి.
ధర్మవరం. మీ ఫ్యామిలీ గురించి చెప్పండి. మీ ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు పిల్లలండి, ఇద్దరు బాబులు, ఒక పాప. మా మిస్సెస్ పేరు పద్మావతి అండి. పెద్ద బాబు పేరు రవికిరణ్, రెండో బాబు పేరు అశోకు, అమ్మాయి పేరు స్వప్న. అమ్మాయికి మ్యారేజ్ చేశాను, పెద్ద బాబుకి మ్యారేజ్ చేశాను.
ఓకే.
కోళ్ళ పేరు సంజయరాణి.
ఓకే.
వాళ్ళకి పిల్లలు, వాళ్ళతో కొద్దిగా టైం పాస్ చేసుకోవటం ఈ టైంలో.
పిల్లలు ఏం చేస్తున్నారండి?
పెద్దబాబు సాఫ్ట్వేర్ అండి, హైదరాబాదు. కోళ్ళ సాఫ్ట్వేరే. అమ్మాయి హౌస్ వైఫే, అల్లుడు గారు సాఫ్ట్వేరు. అల్లుడు గారు కూడా బైవరం అంకమరావు అతని పేరు, అతను సాఫ్ట్వేరే.
చిన్న అబ్బాయి డిగ్రీ అయిపోయింది. ప్రజెంట్ మా కాడ ఉండాలని కాంట్రాక్ట్ వర్క్ చేసేవాడు, కానీ వద్దులే మాకు హెల్త్ కొంచెం ప్రాబ్లం ఉండేది, మీరు ఉండాలి అని చిన్న అబ్బాయిని నా దగ్గర ఉంచుకున్నా.
సో ప్రకాశం బ్యారేజ్ మీదకి, ముఖ్యంగా ప్రకాశం బ్యారేజ్ అవుట్ పోస్ట్లోనే డ్యూటీ గత 10 సంవత్సరాలుగా ఇక్కడే ఉండడానికి మీరు కారణం ఏం చెప్పారంటే ఆఫీసర్లు ఉండమన్నారని చెప్పారు. మీకు మీరుగా, ఎందుకంటే ఈ గుంటూరు జిల్లాలో ముఖ్యంగా తాడేపల్లి హెడ్ క్వార్టర్స్ కావచ్చు, మంగళగిరి కావచ్చు, ఎక్కువ మంది ఈ పోలీస్ స్టేషన్లో ఉండటానికి ఇష్టపడతారు. రెవెన్యూ పరంగా కావచ్చు, మరో రకంగా కావచ్చు. కానీ మీరు వాటన్నింటిని వదులుకొని ఒక రకంగా ఎటువంటి ఏమి ఆశించకుండా ఇక్కడ అవుట్ పోస్ట్లో ఉండి సేవ చేయడానికి కారణం ఏంటి?
నాకు ఇక్కడ ప్రాణం విలువ చాలా గొప్పదండి. దాన్ని మించింది మనం తృప్తి పడాల్సిన సందర్భాలు ఏమి ఉండవు. అలాంటిది మంచి నాకు సంతృప్తిగా ఉంది కాబట్టి ఇక్కడే ఎంచుకొని ఉన్నా. ఆఫీసర్ కూడా బాగా గుర్తించారు, బాగా కనిపెట్టుకొని అబ్జర్వ్ చేస్తారు, చాలామంది కాపాడారని ఆఫీసర్ కూడా బాగా గుర్తు చేశారు. డిఎస్పీలు కానీ, ఎస్పీ కానీ, సిఏలు కానీ ఆ గుర్తింపు నాకు ఉంది. ప్లస్ నాకు కూడా సంతృప్తిగా ఉంది.
ఇక్కడ ఇంత రిస్క్ చేస్తూ ఇక్కడ బ్యారేజ్ దగ్గర ఎవరన్నా బ్యారేజ్ నుంచి దూకినా సరే మీరు కూడా లోపలికి వెళ్ళి చాలా రిస్క్ చేస్తూ చేస్తున్న ఉద్యోగం కదా. మరి ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఎలా ఉంది? వాళ్ళు ఎలా మీకు సపోర్ట్ చేస్తున్నారు?
ఫ్యామిలీ కూడా మంచి హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే ప్రాణం విలువ అనేది వాళ్ళకు కూడా తెలుసు. కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం కాబట్టి దాని గురించి వాళ్ళకు కూడా తెలుసు. మా మిస్సెస్ కూడా మా ఊరే, సొంత ఊరే, ఊళ్ళోనే చేసుకున్నా. వాళ్ళ మా కష్టాలు తెలుసు, ప్రజల కష్టాలు కూడా తెలుసు. అందుకని పిల్లలు కూడా ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఫ్యామిలీ తరపున కూడా ఎంకరేజ్ చేసేవాళ్ళు. కానీ డిసప్పాయింట్ ఏం కాలేదు పిల్లలు. ఫ్యామిలీకి హ్యాపీగా వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు కాబట్టి నాకు కూడా ఇంకా సపోర్ట్ ఇంట్లో దొరికింది కాబట్టి 10 years అయినా చేసుకోవటానికి అవకాశం ఉంది నాకు.
కనీసం మినిమం 300 మంది పైగా కాపాడారని చెప్పి చుట్టుపక్కల చెప్తూ ఉంటారు మీ గురించి. అంతమందిని ఎలా కాపాడగలిగారు? ఎలా తెలుస్తుంది మీకు? ఒకే ఒక వరుసను, ఎందుకంటే సాయంత్రం పూట రావంగానే కొన్ని పదుల సంఖ్యలో జనాలు వెళ్తూ ఉంటారు. అసలు వరదలు వచ్చినప్పుడు కానీ ఇక్కడ కృష్ణమ్మ ఉగ్ర రూపాన్ని చూడటానికి అయితే తండోపతండాలుగా వందల్లో వేల జనాలు వస్తూ ఉంటారు. వాళ్ళల్లో కరెక్ట్గా ఈ పర్సనే ఏమన్నా చేసుకోబోతున్నాడు అని మీరు ఎలా ముందుగా ఊహిస్తారు?
వాళ్ళ ముఖం కవలికలు చూసి కనిపెట్టి గుర్తించవచ్చు సార్. ఎలా అంటే టెంపుల్ పోయే వాళ్ళు చెప్పులు లేకపోయినా నీటుగా తయారయ్యి స్నానాలు చేసి శుభ్రంగా టెంపుల్కి వెళ్తారు. సూసైడ్ చేసుకునే వాళ్ళు వచ్చే వాళ్ళు ఏంటంటే ముఖంలో కళ ఉండదు, దీనంగా ఏదో పోగొట్టుకున్న వాళ్ళగా ఉండి ఇంకా నాకు అదే రంది అదే ఆలోచనతో తలకాయ ఉంచుకొని ఇంకా గొర్రె పోయినట్టే అంతే వస్తారు. మనం సూసైడ్ చేసుకుందాం అనే ఉద్దేశం ఆలోచనతోనే వస్తారు, రెండో ఆలోచన ఉండదు వాళ్ళకి. గుడికి పోయే వాళ్ళు ఏంటంటే శుభ్రంగా నీట్గా ఇలుగా ఏమి ఉండవు, ముఖంలో కూడా అదేదో పోగొట్టుకున్న ముఖం మొత్తం చిన్నపోయి ఒకళ్ళు కళ్ళమ్మడి నీళ్ళు కారుతూనే ఉంటాయి, కానీ బయట కాకపడవు. వాళ్ళని మనం గుర్తించి ఆపి వాళ్ళ కాడ సెల్ ఉంటుంది, అమ్మ సెల్ ఇవ్వమంటే ఇయ్యరు.
ఇవ్వకపోతే మా స్టేషన్ తీసుకెళ్తాను, ఏదో లేకపోతే మంచి మాటలు చేస్తాను, మన దారికి వస్తారు. అప్పుడు మనకు సెల్ ఇస్తారు.
హ్మ్.
ఆ సెల్ ఇచ్చినాక మీ వాళ్ళకి ఫోన్ చేస్తే చెప్పండి అంటే నెంబర్ అప్పుడు చెప్పరు.
హ్మ్.
సరే మీ ఫ్రెండ్స్ అన్న చెప్పండి అంటే అప్పుడు చెప్పరు.
హ్మ్.
కూర్చోబెట్టి మంచి మాటలు చెప్పిన తర్వాత మన దారిలోకి వచ్చినాక అప్పుడు చెప్తారు వాళ్ళ ఇంటికి పేరెంట్స్, మేము అరుచుకున్నాం సార్ ఇటు సంగతి అని అప్పుడు చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పినా వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేస్తే సార్ సార్ మేము దోలాడుతున్నాం, మీరు ఆపండి, అక్కడే ఉంచండి, మేము వస్తున్నామని చెప్తే వాళ్ళు వచ్చిందాక ఆపి, వాళ్ళు వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ ఇచ్చి మా సీఏ గారికి మా డిఎస్పీ గారికి తెలియపరిచి వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చి ఒప్పచెప్పేవాళ్ళు.
హ్మ్. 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 సో, కౌన్సెలింగ్ ఇస్తున్నారు మీరు. కౌన్సెలింగ్ కోసం ప్రత్యేకంగా ఎవరైతే ఆత్మహత్య చేసుకుంటున్నారో వాళ్ళందరినీ పిలిచి కౌన్సెలింగ్ రూమ్‌కి పిలిపించి వాళ్ళతో మాట్లాడుతున్నారు కదా! ఈ కౌన్సెలింగ్‌లో ఏమన్నా మీకు వాళ్ళ దగ్గర నుంచి ప్రతిఘటన ఎదురవుతా ఉండిద్దా?
ప్రతిఘటన ఎదురు కాదు, అసలు ముందు వినరు.
హ్మ్.
అసలు వాళ్ళు ఏంటంటే చచ్చిపోవాలనే ఉద్దేశంతో వస్తారు కాబట్టి వాళ్ళు ఎంతప్పటికి మాకు చెప్పరు అసలు ముందు నిజం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని ఆపగలిగి మనం కూర్చోబెట్టి కాస్త ప్రశాంతంగా మాట్లాడి వాళ్ళ ఛానల్లో మన మందు వాళ్ళ కళ్ళే మళ్ళాలి, మళ్ళీ వాళ్ళు మన కళ్ళే మళ్ళాలంటే వాళ్ళ మనసు మార్చుకోవాలి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే మనకు నిజం చెప్పగలుగుతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ నిజం చెప్పించుకున్న తర్వాత వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తాం.
హ్మ్.
పేరెంట్స్ వచ్చినా కూడా మేము పోం సార్ చచ్చిపోతాం అన్న వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటారు.
హ్మ్.
వాళ్ళకు నచ్చ చెప్పాలమ్మ, ఇది కరెక్ట్ కాదు, ఇలా చేసుకుంటే మంచిది, బతికి సాధించాలి, సచ్చి సాధించాలి, ఇలా మంచి మాటలు చెప్పుకొని వాళ్ళని కాసేపు కూర్చోబెడితే ఒక గంట గంటన్నర కూర్చోబెడితే మన దారిలోకి వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళమ్మటే వెళ్ళిపోతారు, ప్రశాంతంగా వెళ్ళిపోతారు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి చూడట్టు ఫోన్లు చేస్తారు కానీ సార్ బాగున్నాం సార్ బాగున్నాం సార్ అని ఫోన్ చేస్తారు.
అదే.
మనకు కూడా హ్యాపీ, వాళ్ళు ఫ్యామిలీ బాగున్నా అంటే సంతోషంగా మనకు కూడా అలా
ఎవరన్నా ప్రాణాలు కాపాడిన తర్వాత మీకొచ్చే తృప్తి ఎలా ఉంటుంది?
చాలా సంతోషంగా ఉంటుంది.
హ్మ్.
అంతకంటే ఆనందం రెండోది లేదండి.
హ్మ్.
ఒక ప్రాణం విలువ అంత గొప్పది మేడం. మనం డబ్బులు సంపాదించు ఏదైనా సంపాదించు, కానీ ఒక ప్రాణం సంపాదించడం అనేది చాలా కష్టం.
ఎందుకని ఇలా ప్రాణాలు కాపాడడంలో తృప్తిని వెతుక్కుంటా ఉంటున్నారు? ఎప్పుడన్నా ఏమన్నా మీ కళ్ళ ముందు ఎవరన్నా చనిపోతూ మీరు కాపాడలేకపోయిన సందర్భాలు ఏమన్నా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటాయా? ఎందుకని ఇక్కడే ఉండి 10 సంవత్సరాలుగా నాకు ఎందుకు అడుగుతున్నానంటే ఇన్ని సార్లు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న స్టేషన్స్‌లో ఎవరెవరు ఎంత సంపాదిస్తున్నారో నాకు పర్టిక్యులర్‌గా పర్సనల్‌గా తెలుసు. అన్నిటిని వదులుకొని ఇక్కడే ఉండి ఈ ప్రాణాలు కాపాడుతూ, జనాలను చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయారు 10 సంవత్సరాల నుంచి ఏంటా అని అనుకున్నాను. ఎందుకంటే ఈ చుట్టుపక్కల స్టేషన్‌లో ఒకసారి ఎవరైనా వస్తే 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఇక్కడే అతుక్కుపోయి ఉంటారు. ఎందుకు అతుక్కుపోయి ఉంటారో జనాలందరికీ తెలుసు. అది నేను మీడియా ముఖంగా నేను చెప్పకూడదు. మీరు మాత్రం ఇక్కడే ఉండి జనాలను కాపాడటానికి ఇక్కడే ఉంటూ ఉంటారు. ఏమన్నా మీకు అంతకుముందు ఎప్పుడేమన్నా సంగతులు ఏమైనా జరిగినాయా? సంఘటన మీరేమన్నా మర్చిపోలేని సంఘటన ఏమైనా జరిగిందా?
ఏం లేదు సార్, అనుకోకుండా జరగడం అలాంటివి ఏం లేదు. మనకి ఇక్కడ ఉంటానా గుంటూరు జిల్లా కానీ పక్క జిల్లా వాళ్ళు కూడా ఆఫీసర్లు ఇక్కడ ముందు అవుట్ పోస్ట్ గారు ఎవరు అంటే నాగేశ్వరరావు.
హ్మ్.
నా నెంబరు ఏదైనా వచ్చినా గుంటూరు జిల్లా నుంచి కానీ పల్నాడు జిల్లా నుంచి వచ్చినా కానీ ఎవరైనా మిస్ అయ్యి వచ్చినా కానీ ముందు ఫోన్ చేసేది నాకే ఫోన్ చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే మనం అబ్జర్వేషన్ బాగా పెట్టుకొని కనిపెట్టుకుంటూ ఉంటామని వాళ్ళకి నమ్మకం, మన మీద నమ్మకం.
హ్మ్.
ఆ నమ్మకం పోగొట్టుకున్నాక ఎంత ఉన్నా వేస్ట్.
హ్మ్.
అదొకటి.
హ్మ్.
ఒకే ఒకసారి తోటి కానిస్టేబుల్ ఇక్కడే ఒక అతను చనిపోయాడు
హ్మ్. హ్మ్. అయ్యో! ఎలా?
నైటు.
ఆ!
అతను మనకి అటు కాదు ఇటు షాంపియన్ పాయింట్ బోట్ ఉంది, పెద్ద బోట్ ఉంది.
హ్మ్. ఆ! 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 ఆ!
అప్పుడు ఈ బార్ అండ్ వైన్ షాప్ జరుగుతుంది నైట్.
అవును. అవును.
ఆ బార్లోకి వస్తారు, అటు మనం బాగుం కదా బార్లోకి.
ఆ! ఆ! ఆ!
అతను ఏం చేసిండే, తాగి ఇంట్లో అది డైరెక్ట్ తాగి వచ్చి దూకిండు, తెలియదు మనకి, మెసేజ్ వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ బండి ఉంది, మనిషి పట్ల ఎంత దూరైనా, ఎంత మొత్తం చుట్టుపక్కల దూరైనా తిరిగినా కానీ, బండి వేసుకుని తిరిగినా కానీ బండి మాత్రం ఉంది, అతను ఆగపట్ల.
ఆ! హ్మ్. హ్మ్.
అది ఒక్కటే నాకు డిసప్పాయింట్ అయింది. అతను మరుసనాడు ఈ పడవ కింద, పెద్ద పడవ కింద తేలిండు, తీసాము.
అయ్యో!
నా సర్వీసులో అతను ఒక్కడే ఇక్కడ 10 yearsలో నాకు తెలిసినాక చచ్చిపోయింది అతను ఒక్కడే.
హ్మ్. ఓకే. మీ కళ్ళ ముందు మీరు కాపాడలేకపోయినోళ్ళు ఎవరున్నారంటే అదొక్కటే.
అదొక్కడే నాకు బాగా బాధ అనిపించింది.
అది ఇప్పటికీ మిమ్మల్ని హంట్ చేస్తూ ఉంటుంది.
అవును, చాలా బాధ అనిపిస్తుంది.
బాధపడుతూనే ఉంటారు.
తోటి కానిస్టేబుల్ని కాపాడుకోలేకపోయాను, నాకు చాలా బాధగా ఉంది.
ఓకే. ఇలా జనాలు ఎవరన్నా ఓకే. పైనుంచి వెళ్తున్న వాళ్ళని మీరు ఐడెంటిఫై చేసి, ఓకే. ఇతను ఆత్మహత్య చేసుకోవడానికి వస్తున్నాడు అని చెప్పేసి ఐడెంటిఫై చేసి కాపాడడం చాలా ఈజీ పద్ధతి. ఓకే. మీకు తెలుస్తూ ఉంటుంది వాళ్ళని చూడంగానే వాళ్ళు చాలా విచారంగా ఉంటారు. లేదంటే వాళ్ళ మొహంలో ప్రేతకళ కనిపిస్తూ ఉంటుంది. మొహంలో నవ్వు ఉండదు. సో, అలా అది ఓకే. అదొక కేస్ అది. కొంతమంది దూకేస్తా ఉంటారు. అటువంటి వాళ్ళని కూడా మీరు కాపాడారు చాలా సందర్భాల్లో. అటువంటప్పుడు మీరు తీసుకునే సేఫ్టీ మెజర్‌మెంట్స్ ఏంటి?
నాకు ఇక్కడ ఈ నాటు బోటు ఇంజన్ ఉంటుంది సార్, ఇక్కడ ఒకటి.
ఆ!
ఆ బోటు వేసుకుని ఎమ్మటి వెళ్ళిపోతుంది, ఇంజన్ ఉంటుంది దానికి.
ఓకే. హ్మ్. హ్మ్.
లేదా రోపు ఉంటుంది, పెద్ద రోపు.
హ్మ్. హ్మ్.
దూకంగానే దూకేటప్పుడున్న ధైర్యం దూకిన తర్వాత ఉండదు వాళ్ళకి.
ఓకే.
నేను బతకాలనే కోరిక కలుగుద్ది.
ఓకే.
దూకేటప్పుడు వేరు, దూకిన తర్వాత వేరు.
ఆ! ఓకే.
ఆ దూకిన తర్వాత ఏంటంటే ఆ గేటు దొరుకుద్ది వాళ్ళకి. ఏమంటే గేటు ఎమ్మట పడితే గేటు దొరుకుద్ది, ఆ గేటు పట్టుకుంటారు, ప్రాణ భయంతో పట్టుకుంటారు.
ఆ! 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 ఓకే. ఓకే. ఓకే.
ఆ పట్టుకున్నప్పుడు వాడు మునగడు.
ఓకే.
అందుకని మనం రోప్ వేసి పట్టుకోవచ్చు, పడవ వేసుకొని సేవ్ చేయొచ్చు.
సో, ఓకే.
రెండు. తర్వాత లేడీస్ దూకిరు అనుకోండి, వాళ్ళకి ఎయిర్ తన్నిందనుకో ఒక 5-6 గంటల మునగరు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఓకే.
ఎయిర్ తంతే లోపల వాటర్ ఎయిర్ తన్నిందనుకో మునగరు.
ఆ! ఆ!
మామూలుగా మన శవాసనం వేసినట్టే ఉంటారు వాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళని మనం పడవ వేసుకుని పోయి ఈజీగా తీసుకురావచ్చు.
ఓకే. ఓకే.
అదొకటి.
హ్మ్.
ఈ రెండు ఎక్కువ కాకుండా ఈ కొంతమంది ఏం చేస్తారు, దూకేటప్పుడు ధైర్యంగా దూకుతారు, దూకిన తర్వాత మాత్రం నేను బతకాలని కోరుకుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మధ్యలో బాగా పిరికోడైతే దూకేటప్పుడు కొంతమంది ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చి పైన చనిపోతారు.
హ్మ్.
వాడు మునగడు, ఏమంటే పైన తేలుతాడు. అది రానోళ్ళే మునిగి చచ్చిపోయేది ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అది కొద్దిగా మనకు అవకాశం ఉంది కాబట్టి, అవగాహన ఉంది కాబట్టి మనం దాన్ని బట్టి కనిపెట్టుకుంటూ ఉంటాం.
హ్మ్. జీవితం మీద విరక్తి చెంది ఇక్కడికొచ్చి చనిపోదాం అనుకున్న ఎంతోమందిని మీరు కాపాడారు. తర్వాత నాకు తెలిసిందేంటంటే వాళ్ళు చాలా మంది కోటీశ్వరులు అవ్వడం కావచ్చు, లేదంటే ఉన్నత స్థానాలకు వెళ్ళొచ్చు, విదేశాలకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడన్నా వాళ్ళు మిమ్మల్ని తిరిగి కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నిస్తారా?
ఫోన్లు చేస్తారండి, మేము ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము,
ఆహాహా. ఓకే.
సంతోషంగా ఉన్నాము. ఒక అతను బెంగళూరులో అండి జాబు.
హ్మ్.
ఆ బెంగళూరులో జాబు చేసే అతను ఇక్కడ విజయవాడ అమ్మాయిని చేసుకున్నాడు.
ఆహా!
వాళ్ళు ఏజ్ తేడా.
హ్మ్.
పెళ్లి చేసుకున్నాక ఈ అబ్బాయి బాగానే రిచ్, అమ్మాయి కొంచెం పూరైనా కానీ ఏదో చేసుకున్నారు, హ్యాపీ పిల్లలు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏం చేసింది, ఆ అమ్మాయి అక్కడ పోవట్లా, అబ్బాయి కాడికి వెళ్ళట్లేదు.
హ్మ్.
ఎలా పెరుగు వాడు చెడు అలవాట్లకు వాడు అలవాటు అయ్యిండు.
హ్మ్.
ఈ అమ్మాయి అది భరించలేక ఆ అమ్మాయి వచ్చి దూకింది.
అయ్యో!
పిల్లలు ఆ అమ్మాయి ఇస్తే తర్వాత కౌన్సిలింగ్ ఇస్తే వాళ్ళు సెట్ అయ్యారు.
ఆహా!
తర్వాత ఆ అమ్మాయి ఫోన్ చేసింది, 2-3 సార్లు ఫోన్ చేసింది.
హ్మ్. పిల్లలతో కలిపి దూకిందా అమ్మాయి?
ఆమె పిల్లల్ని తీసుకొచ్చింది, ఆమె ఒక్కతే దూకింది.
అమ్మాయి. అబ్బో! ఓకే.
తర్వాత ఒకసారి కూల్ డ్రింక్ షాప్లో, అది Coca Cola cool drink supervisor ఏం చేస్తాడండి, మంచి పోస్టే.
హ్మ్. హ్మ్.
అతను మిస్సెస్ కూడా, అతను ఏం లేదు, చిన్నదే డిసప్పాయింట్ వచ్చి దూకింది.
అయ్యో!
ఆమె ఈ ఫస్ట్ పిల్లల కాడనే దూకింది.
అయ్యో!
ఆమెకి ఏ దన్నింది, మునగలేదు.
అయ్యా! ఓకే.
తీసినా కూడా చాలాసేపు మా ఆరం వేసింది, నేను పోను, అసలు మీరు నన్ను కాపాడటానికి మీరెవరు అనేది మాట్లాడితే ఆమెకి అప్పుడు సీఏ గారు చెప్తే అని చెప్పిన వినపలేదు.
హ్మ్. హ్మ్. అయ్యా!
ఆగండి సార్ అని చెప్పి కూర్చోబెట్టి ఆమె ఒక టీవీ దాపి మన మాటలో తెప్పించుకొని అప్పుడు చెబితే, అమ్మా ఏం పెద్ద తప్పు కాదమ్మా, అదేం కాదు, సిగరెట్ తాగేది తప్పు కాదు, ఏదో అది చిన్న చిన్న తప్పు కాదమ్మా అని చెప్తే అప్పుడు లేదు సార్ అందుకు నేను బాధపడేది.
<chuckles>
ఇప్పుడు అతనికి 2 సార్లు ఆపరేషన్ అయింది, హార్ట్ ఆపరేషను. ఈసారి అతనికి ఏదైనా నా పరిస్థితి ఏంది
ఓకే.
అనే బాధతోటి ఆమె వచ్చి సూసైడ్ చేసుకుంది. మంగళగిరిలో ఒక అమ్మాయి ఉంది, భర్త చనిపోయిండు. భర్త చనిపోయినాక ఎవరన్నా తమ్ముడు కానీ అన్న కానీ ఉంటే సపోర్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి టైలర్ చేసుకుని బతుకుతుంది.
హ్మ్.
వాళ్ళ తమ్ముడే శాడిస్ట్ అయ్యిండు.
అయ్యో! అయ్యో!
ఆ అమ్మాయి తెచ్చి డబ్బులు ఇవ్వకపోతే నాకు డబ్బులు ఎందుకు ఇవ్వవు తాగడానికి వచ్చి ఆ అమ్మాయిని అసభ్యంగా తిట్టుతుంటే తట్టుకోలేక 2 టైమ్స్ వచ్చింది చచ్చిపోవడానికి.
అయ్యో!
2 టైమ్స్ కాపాడా.
హుహు.
ఒకసారి బ్యారేజ్ మీద దూకుతున్నానికి చూస్తే సీతన డౌన్లో పోయింది.
<laughs> అయ్యా! ఓకే.
కాకపోతే నా ఫోన్ నెంబర్ కూడా అందరికీ ఉంటాయి సార్, ఓ నేను నా ఫోన్ చేస్తారు, అలా కూడా ట్రేస్ చేయడానికి అవకాశం ఉంది.
అంటే అమ్మనే ఫోన్. ఓకే. ఓకే.
ఏరియాలో అందరూ బాబాయ్ అనే పిలుస్తారు ఎక్కువ, సార్ అనే వాళ్ళు అయితే తక్కువే.
అవును. హ్మ్.
ఆటో డ్రైవర్ల కాడి నుంచి మొదలు పెడితే ఈ బ్యారేజ్ ఏంటంటే నేను ఒకవేళ అటు ఇటు తిరుగుతున్నా కానీ, ఒకవేళ కూర్చున్నా కానీ, బయట కూర్చున్నా కానీ వాళ్ళు వచ్చి మనకు చెప్పడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సార్ ఓ రోజు సింగల్కి పోతున్నారు, వాళ్ళకు కూడా అవగాహన ఉంటుంది, వాళ్ళు చెప్పిన సందర్భాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా మనం పోయి ఏమంటే ఫాస్ట్గా పోయి ట్రేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కొన్ని
వందల మంది ప్రాణాలు కాపాడిన మీకు ప్రోత్సాహకాలు ఎలా ఉన్నాయి? అంతకుముందు ఎస్పీ గారు ఆరిఫ్ హఫీజ్ గారు కావచ్చు, మన ఎమ్మెల్యే ఆలా రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, మిమ్మల్ని ప్రత్యేకంగా సన్మానించారు. సో ఏమేమి అవార్డులు వచ్చినాయి, ఏమేమి ప్రోత్సాహకాలు వచ్చాయి మీకు? Are you happy? మీరు సంతోషంగా ఉన్నారా గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చిన ప్రోత్సాహకాలతో?
సంతోషం, చాలా సంతోషంగా ఉన్నాను సార్, హ్యాపీ.
ఓకే. ఏమేమి వచ్చినాయి కొంచెం చెప్పండి.
సేవా పథకం ఒకటి వచ్చేది సార్, అది ఇయర్ 5 years అయింది సార్.
ఎప్పుడండి అది?
మన ఎస్పీ గారు రివార్డులు చాలా ఇచ్చారు.
ఓకే.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు క్యాష్ రివార్డు కూడా ఇచ్చారు.
మన ఎమ్మెల్యే, Mangalagiri MLA, YCP MLA Ala Ramakrishna Reddy గారు.
మన MLA గారు రెడ్డి గారు క్యాష్ రివార్డు ఇచ్చారు.
ఓకే.
విట్ కాలేజీ వాళ్ళు కూడా సన్మానం చేసి వాళ్ళు క్యాష్ రివార్డు ఇచ్చారు.
హ్మ్.
తర్వాత అలా విట్ కాలేజీలు 2 టైమ్స్ చేశారు, అలా రివార్డులు కూడా ఇచ్చారు.
ఓకే.
హ్యాపీ.
హ్యాపీ.
మనం ఏంటంటే అచ్చం డబ్బుగా ఎంచుకోవాలనుకుంటే ఇక్కడే ఉండి చేయాల్సిన దాని మీద లేదు అసలు, అసలు ఆ రూటే లేదు మనకు అసలు.
ఓకే. ఓకే. హ్మ్.
వచ్చిన వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చినా కానీ వాళ్ళకి ఏదైనా లేదంటే నేనే ఇచ్చి పంపించాను ఆటోకి కానీ, ముందు టిఫిన్ పెట్టిస్తా, తర్వాత ఆటోకి లేవంటే ఆటోకి ఇచ్చి పంపిస్తా. ఒక అతను 9th class పిల్లగాడు వచ్చిండండి, విజయవాడ కుర్రోడు.
హ్మ్. హ్మ్.
ఏం లేదు, వాళ్ళ అమ్మ తిట్టిందని 100 రూపాయలు తీసుకున్నావురా నువ్వు అని తిట్టి 2 దెబ్బలు కొట్టినందుకు వచ్చి దూకిండు.
అబ్బా!
అట్ట బీటెక్ చదివే పిల్లలు ఒకళ్ళు, ఒక అమ్మాయి డాక్టర్ చదువుతుంది, ఆ అమ్మాయి లవ్ ఫెయిల్ అయ్యి
హ్మ్. అదే. హ్మ్.
అలా.
ముఖ్యంగా యువకులు కూడా వస్తూ ఉన్నారు. పిల్లలు 9th class, 10th class చదువుకునే పిల్లలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు ఇక్కడ.
కొంతమంది మంగళగిరి అతనే పద్మశాలి అతను కూడా వాళ్ళ ఇంట్లో అటు నాలుగు ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, వాళ్ళ కాడ 4 నెలలు వీళ్ళ కాడ 4 నెలలు ఉండలేక ఒకళ్ళ కాడ ఉండి చూడటం కదా వాళ్ళు సేదరించుకుంటారని వచ్చి ఆ కృష్ణాలో సీతారాం డౌన్లో దిగకపోతే నది నీళ్ళు దిగిండు.
హ్మ్. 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 హ్మ్.
ఆరుబాలు పోయి తీసుకొచ్చా.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చారు కొడుకులు. ఫోన్ నెంబర్ కూడా చెప్పట్లే, ఆయనకు తెలియట్లా.
ఆ!
ఏజ్ బాగా పెద్ద కర్ర పట్టుకుని వచ్చిండు.
ఓకే.
ఆయన దిగటమే కష్టంగా దిగిండు.
హ్మ్.
ఆ ఫోటో కూడా ఉంది నాకు ఆడ.
ఓకే.
ఆయన తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ పిల్లలకి, ఆయనకు కాదు, ఆయనకి ఇచ్చే స్టేజీ కాదు, ఎందుకంటే ఆయన వయసు అలాంటిది, మన తండ్రి లాంటి వాడే కదా అతను కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళ పిల్లల్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి మా సీఏ గారికి అప్పుడు చెప్పి వాళ్ళ పిల్లలకు అప్పు చెప్పి.
హ్మ్. అసలు ఈ ప్రభుత్వం ఎటువంటి సదుపాయాలు కల్పిస్తుంది? అంటే ఈ ఆత్మహత్యలు ఆపడానికి ఎన్ని కెమెరాలు పెట్టారు? చుట్టుపక్కల కెమెరాలు పనిచేస్తున్నాయా అసలకి?
సీసీ కెమెరాలు పెట్టారు సార్, పని చేస్తున్నాయి, పని చేస్తున్నాయి,
పనిచేస్తున్నాయా? నిజమేనా? <chuckles> నమ్మొచ్చా?
నమ్మచ్చు.
ఎన్ని కెమెరాలు ఉన్నాయి సీసీ కెమెరాలు ఇటు పక్కన?
మన గుంటూరు లిమిట్స్లోనే 4 ఉన్నాయి సార్.
4ఏనా?
అంటే బ్యారేజ్ మీద మంది 36 వరకే కదా, బ్యారేజ్ మొత్తం మంది కాదు, 36 వరకు మంది కవర్ అవుతుంది.
ఓకే. 36 వరకు 4 మొత్తం కవర్ అవుతాయి. ఇది ఇటువైపు, అటువైపు రెండు వైపులా ఒకవైపు ఉంది.
ఒకవై ఇటు ఫస్ట్ ఎంట్రన్స్లో ఇటుపై ఉంటుంది, మధ్యలో అక్కడి నుంచి ఆపోజిట్ ఉంటాయి, మొత్తం కవర్ అయింది.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఎన్‌డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా ఇక్కడ చుట్టుపక్కల క్యాంప్ ఒకటి పెట్టారు కదా! డౌన్ స్ట్రీమ్‌లో. వాళ్ళకి మీకు ఎటువంటి సంబంధాలు ఉన్నాయి?
ఇక్కడ క్యాంప్ లేదు, క్యాంప్ ఇక్కడ మన గుంటూరు క్యాంపే లేదు, లేదు మనకి విజయవాడకలే ఉంది.
క్యాంప్ లేదా? ఆహా! అసలు ఎన్‌డీఎఫ్ క్యాంపే లేదు ఇక్కడ. ఓకే. మరి 1, 2 సందర్భాల్లో ఎన్‌డీఎఫ్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. ఎవరిని కాపాడడానికి అని విన్నాను. అరే అప్పుడు సడెన్‌గా ఎలా వచ్చారు వాళ్ళు ఇక్కడికి?
మనం లెటర్ పెట్టుకుంటూ వస్తారు.
అయ్యో! ఓకే.
మనం ఇక్కడ ఎవరైనా దూకారని మనకు అందుబాటులో లేకపోయినా, ఒకవేళ గజతగాలు లేకపోయినా, ఫ్లోటింగ్ వర్షం వరదలు వస్తున్నప్పుడు కానీ
ఆ! ఆ! ఆ!
ఆ టైంలో డెడ్ బాడీ తీయడానికి అది మనకు వచ్చి చనిపోయి ఉంటాడు.
ఓకే.
ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి అప్పుడు లెటర్ పెడితే వాళ్ళు వస్తారు,
వాళ్ళొస్తారు. అంతేగాని ఎన్‌డీఆర్ఎఫ్ వాళ్ళు ఇక్కడ ఉండరు.
స్పాట్లో ఉండరు, మనకు అసలు లేదు అది.
స్పాట్‌లో ఉండరు. హ్మ్.
వాళ్ళు కూడా విజయవాడలో ఉండరు, వాళ్ళు కూడా ఇంటిమేషన్ ఉంటే వాళ్ళు వస్తారు ఏమంటే.
ఆహా! ఓకే.
విజయవాడ అక్కడ ఉన్నారు, లాస్ట్ అటు చివరి ఉండరు.
ఉన్నారా? అటువైపు ఉన్నారా?
అవును వస్తారు.
ఓకే. చెప్తే వస్తారు ఎమ్మటనే.
అది విజయవాడలో పెట్టించుకున్నారు, అది వాళ్ళు పెడితే అయినా కానీ వస్తారు తెలిస్తే.
హ్మ్.
మనకు అవకాశం, నేను 99% వాళ్ళ మీద అసలు ఆధారపడాలి ఇంతవరకు 10 సంవత్సరాల్లో.
హ్మ్. హ్మ్.
కాకపోతే చెప్తే వస్తారు వాళ్ళు కూడా.
చుట్టుపక్కల ఇటు అందరూ అందుబాటులో ఉంటారు. పల్లికారులు కావచ్చు, పడవలతో వేటకెళ్ళే వాళ్ళు అందుబాటులో ఉంటారు కాబట్టి ఎవరో ఒకరి సహాయం తీసుకుంటా ఉంటారు.
అవును అవును.
కెమెరాలు అన్నారు సరే. కెమెరాలతో పాటు ఇలాంటివి జరగకుండా ఇంకేమేమి చర్యలు తీసుకోవాలని మీ వైపు నుంచి సూచిస్తున్నారు?
ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఈ బ్యారేజీ మీద మెస్ లాంటిది పెడితే దూకడానికి అవకాశం ఉండదు.
హ్మ్.
అలాంటిది కనుక చేయగలిగితే ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఇలా క్షణికావేశంలో చనిపోదాం అనుకున్న వాళ్ళకి మీరు ఎటు కౌన్సెలింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మీరు ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
వాళ్ళకి ఇలాంటి క్షణావేశంలో వచ్చి ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు, ఆలోచించి మంచి భవిష్యత్తు తీసుకోవాలని నేను వాళ్ళకు సూచిస్తున్నా.
ఇంకా మీకు ఎన్ని సంవత్సరాల సర్వీస్ ఉంది సార్? ఇప్పుడు మీ వయసు ఎంత?
61 సార్, సంవత్సరం 5 నెలలు ఉంది సార్.
ఆ! కరెక్ట్‌గా సంవత్సరం 5 నెలలు ఉంది.
సంవత్సరం 5 నెలలు ఉంది.
నాగేశ్వరరావు గారికి ఇంకా కరెక్ట్గా సంవత్సరం 5 నెలలు ఉంది. గత 10 సంవత్సరాలుగా 300 మందికి పైగా ఆత్మహత్యలు చేసుకోకుండా ఎంతోమంది ప్రాణాలు కాపాడిన దేవుడు అయ్యాడు ఆయన. రేపొద్దున్న నాగేశ్వరరావు గారు సంవత్సరంన్నర తర్వాత వెళ్ళిపోతే ఇక్కడ మరో నాగేశ్వరరావు ఉన్నాడా? దాని గురించి ఇక్కడ ప్రభుత్వం కావచ్చు, లేదంటే ఎస్పీ గారు కావచ్చు, ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ వెంటనే సంవత్సరం నుంచి చాలా తక్కువ టైం కాబట్టి ఆయనకి అనుబంధంగా ఎవరినన్నా ట్రైన్ చేసుకుంటూ, ఎంత ఎక్స్పీరియన్స్ 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈయన నేపథ్యంలో ఎవరినైనా ట్రైన్ చేసుకొని వాళ్ళని కూడా మనం ఇక్కడ పెట్టుకోగలిగితే మరో నాగేశ్వరరావు తయారవుతాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. దీనికి పోలీస్ యంత్రాంగం చర్యలు తీసుకోవాలని Deeksha Media తరఫున కోరుకుంటుంది. తాడేపల్లి పోలీస్ స్టేషన్ చెందిన హెడ్ కానిస్టేబుల్, మేమందరం ఆప్యాయతో పిలుచుకునే పోలీస్ బాబాయ్ దీక్షా మీడియాతో తన విలువైన అనుభవాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు. ధన్యవాదాలు సార్. Thank you.
Thank you.
మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until signing off. Bye bye.